నా పేరు శ్రీనివాస్. మా బాబును పాప ఇద్దరు నారాయణ స్కూల్లో చదువుతున్నారు. బాబు టెన్త్ క్లాస్, అమ్మాయి వచ్చి సెవెంత్ క్లాస్ చదువుతుంది. వాళ్ళను అనవసరంగా దారుణంగా వాళ్ళ స్వార్థాలకు మా బాబును బ్యాగుతోని బాగా దాడి చేసిన శ్రీనివాస్ అనే ఉపాధ్యాయుడు. అలానే మా పాప చిన్న పాపను చూడకుండా కూడా దాని ఇష్టమైన కొట్టి వి- విపరీతమైన బూతులు తిట్టి ఒక అమ్మాయిని చూడకుండా కూడా ఇద్దరుగా మాట్లాడి ఆ, అసభ్యకరంగా మాట్లాడి చెప్పుకోవడానికి కూడా మాకు కూడా అది మాకు నచ్చలేవు. మా పిల్లలను మేము చదువుకోవడానికి లక్ష లక్షలు ఫీజులు కట్టి వాళ్ళతో కొట్టించుకున్నాడు అవుతుంది. ఇది నారాయణ స్కూల్ యాజమాన్యం పద్ధతి. మీరా మేము పోయి అడుగుదామంటే మా మీదకి రివర్స్ అవుతారు వాళ్ళందరూ. ఏం చేసుకుంటే చేసుకోపోర్రి, ఏమైతే ఏం చేసుకోపోర్రి, ఏమైతే మీతోని ఏం కాదు. అది ఏం సార్ అంటే ఉన్నాడు స్కూల్లోనే, ఆయన పిలిపించారు. రమ్మంటే రా- రావట్లేదు ఆయన. రానంటే అసలే మమ్మల్ని ఇబ్బంది పెడతాడు బాగా ఈ స్కూల్ నుంచి. నారాయణ యాజమాన్యం మీద ఈ DO గారు, ఎంఏఓ గారు, అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా స్పందించి మా పిల్లలకు ఇలాంటి భాష లేకుండా వాళ్ళ వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో కొడుతుండ్రు. మేము ఎవరు చెప్పుకోవాలి మా బాధ అంతా.
ఎవరు తీసుకున్నారో అట్లా చెప్పు.
ఈ నారాయణ స్కూల్ యాజమాన్యం మీద మా పిల్లలను కొట్టి దూషించారు కాబట్టి ఇలా మా అలా మా పిల్లల్ని కాదు, ఇక్కడ స్కూల్లో చాలా మందిని కొట్టిర్రు. అలాగే మా పాపం కాకుండా ఇంకా ఎంతో మందిని హింసిస్తున్నారు స్కూల్ మొత్తము. వాళ్ళ యాజమాన్యం మీద DO గారు, ఎంఈఓ గారు వాళ్ళ స్కూల్ మీద చర్య తీసుకోవాలి తప్పకుండా. విద్యా సంఘాలు తప్పకుండా విమర్శించాలి వాళ్ళను. DO వాళ్ళు కూడా వాళ్ళ మీద సరి అయిన పరిశీలన చేసి వాళ్ళను అందులో పెట్టాలని మనవి చేసుకుంటున్నా. అలాగే మా పాపని కొట్టిన వీడియోలు, సీసీ ఫుటేజ్ కూడా మేము వీడియో ఇస్తున్నా. ఈ వీడియోలు చూస్తే ఎవరికైనా ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. ఇగో వీడియోలు ఎంత దారుణంగా కొట్టినారు వాళ్ళని పిల్లలను. ఇష్టం వచ్చిన రీతిలో, వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో పిల్లలు కాదు మనసులో లేదా వివరాలు కొట్టడం. వాళ్ళు పెద్ద పిల్లలు అనుకున్నారు, చిన్న పాపను పట్టుకుని ఎట్లా కొడతారు, ఎట్లా తిడతారు ఆమెను? ఇష్టం వచ్చిన రీతిలో గిచ్చుడు.
మీరు మొదటిసారిగా పోలీస్ స్టేషన్లోనే కంప్లైంట్ ఇచ్చిరా, లేకుంటే DO గారికి కానీ ఎంఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చిరా?
మేము ఎ- మేము ఎవరి కంప్లైంట్ లేదు. స్కూల్ యజమాని దగ్గర అడుగుదామని పోతే వాళ్ళే మా మీద రివర్స్ అవుతారు. ఎవరు ఎప్పుడు చెప్తావు పో, ఏం కాదు పో, మేము ఇట్లా చేస్తాం, మా స్కూల్లో ఇట్లా ఉంటది, ఏం కాదు పో అంటారు వాళ్ళే.
ఓకే.
మీ డిమాండ్ ఏంటి మరి?
స్కూల్ యాజమాన్యం మీద చర్య తీసుకోవాలి. DO గారు, ఎంఈఓ గారు, ఎక్కడున్నా కలెక్టర్ గారు వెంటనే స్పందించి మా పిల్లలకు తగిన న్యాయం చేయాలి. మా లాంటి పిల్లలు ఇంకా ఎంతో మంది ఉన్నారు, కానీ ఎవరికి ముందుకు రావట్లేదు. మేము మా బాబు చెప్పుంటే మేము ముందుకు వచ్చినాం.
ఈ సంఘటన ఎప్పుడు జరిగింది?
నిన్న సాయంత్రం బాబా బాబుని కొట్టిర్రు సాయంత్రం సిక్స్ వరకు. మూడు రోజుల క్రితం మా పాపను కొట్టు కొట్టిర్రు, హింసించారు. అది మా పాప చెప్పలేదు భయానికి, చెప్తే బాగుండదు కొడతా అని చెప్పినాడు. మళ్ళీ స్కూల్లోకి వచ్చినాక మా వీడియో కూడా మీకు సర్టిఫికెట్.
ఓకే.